హిందూ ఉత్సవ సమితి వేములవాడ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం నిర్వహిస్తున్న హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమంలో భాగంగా నేడు 50వ మంగళవారాన్ని పురస్కరించుకుని హనుమాన్ చాలీసా పారాయణాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సామూహికంగా 51 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హనుమంతుడి శక్తికి, ధైర్యానికి ప్రతీక అని, ఆ హనుమంతుని చాలీసా పఠనం వలన అనుకున్న కార్యక్రమాలు అన్ని దిగ్విజయంగా నెరవేరుతాయని, మనోబలం, బుద్ధి బలానికి ఆ హనుమంతుడి ఆశీస్సులు ఎంతో అవసరమని ఈ సందర్భంగా తెలిపారు. నిర్విరామంగా కొనసాగే ఈ పారాయణ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రతాప రామకృష్ణ, ఎస్ఆర్ఆర్డి ఈఓ, ఏఈఓ, హిందూ ఉత్సవ సమితి సభ్యులు, పట్టణ ప్రముఖులు, ప్రజలు, హనుమాన్ దీక్ష సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రూపధరి సియహి దిఖావ, వికట రూపధరి లంక జరావ, భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ్ సవారే, లాయ సజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హర్షి ఉర్ లాయే, రఘుపతి కీర్తి బహుత బడాయి, తుమ మమ ప్రియ భరత హి సమవాయి, సహస వదన తుమరో యశ గావై, అస కహి శ్రీపతి కంఠ లగావై, సనకాదిక బ్రహ్మాది మునీశ, నారద శారద సహిత ఈశ, యమ కుబేర దిగపాల జహాతే, కవి కోవిద కవి సకై కహాతే, తుమ ఉపకార సుగ్రీవహి కీన్హా, రామ మిలాయ రాజపద దీన్హా, తుమరో మంత్ర విభీషణ మానా, లంకేశ్వర భయ సబ్ జగ జానా, యుగ సహస్ర యోజన పర భాను, లీల్యోకాయి మధుర ఫలదాను, ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి,
ఇక అవన్నీ ఏమన్నా.
जगत उजियारा। साधु के दासा, असबर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट कटै मिटै।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
జానకి బోలో పవన సుత హనుమాన్ కి, బోలో పవన సుత హనుమాన్ కి జై శ్రీరామ్, జై సీతా మాతా కి, లక్ష్మణ స్వామి కి, భీమేశ్వర స్వామి కి, రాజేశ్వర స్వామి కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనం జరుపుకుంటున్న హనుమాన్ చాలీసా కార్యక్రమానికి మన ఉత్సవ సమితి అధ్యక్షులు మోటూరు మదన్న గారు కానీ, గడప కిషోర్రావు గారు కానీ, మన విశాల్ కుమార్ కానీ, ఇంకా తదితర మన సభ్యులందరూ ఎంతో కృషి చేస్తేనే ఇప్పటి వరకు ఇది కార్యరూపం దాల్చుకుంది. కార్యక్రమం ఏదైనా ఒక్కరితో సాధ్యం కాని విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హిందూ ఉత్సవ సమితి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అతి పెద్ద టెంపుల్, దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైనటువంటి భీమేశ్వరాలయంలో గత 49 వారాల కింద నుంచి హనుమాన్ చాలీసా పారాయణానికి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారము సాయంత్రం 7 గంటలకు మొదలవుతున్నది. ఈ మంగళవారము ప్రతి మంగళవారంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక ఘనంగా చేయడానికి 50వ వారముని సంతరించుకొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయడానికి హిందూ ఉత్సవ సమితి పూనుకున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 50వ వారం సందర్భంగా 51 వారము 51 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం పఠించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అశేష జనవాహినితో మొత్తం ఈ యొక్క భీమేశ్వర ఆలయము నిండిపోయి మారు మోగిపోయి హనుమాన్ చాలీసాతో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో హనుమాన్ చాలీసా పారాయణం పఠించి భక్తి శ్రద్ధలతో పాల్గొన్నందుకు అశేష జనవాహినికి హిందూ ఉత్సవ సమితి తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఎవరైతే సహకరించారో సహకరించిన దాతలకు పేరు పేరున హిందూ ఉత్సవ సమితి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.